Hello, welcome back to Sudharani Telugu channel. నిన్న చెప్పిన విధంగా టేస్టీ అయిన ఉప్పు చేప దోసకాయ పులుసు రెడీ అయిపోయింది అనమాట. ఫుల్ వీడియో ఇంతే టేస్టీగా మీకు కావాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ చేప పేరు మాద గురక అంటారు. మనకు నచ్చిన సైజులో ముక్కల్ని కట్ చేసుకొని పసుపు రాసి నార్మల్ వాటర్లో రెండు సార్లు కడుక్కొని గోరువెచ్చని వాటర్లో రెండు నిమిషాలు ఉంచి కడిగి పసుపు రాసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఆ ముక్కలో ఉన్న ఉప్పు తగ్గిపోయి బ్యాడ్ పార్టికల్స్ అవన్నీ ఆ వాటర్లోకి వెళ్ళిపోయి మనం కూర వండటానికి చక్కగా నీట్గా ఉంటాయి. తర్వాత ఒక మందపాటి కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఈ చేప ముక్కలను వేయించుకోవాలన్నమాట, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా చేయటం వల్ల దానికి ఒక కోటింగ్ లాగా, అంటే మనం పులుసులో వేసుకున్న తర్వాత ఇరిగిపోకుండా ముక్క ముక్కగా ఉంటుంది. అలాగే కొంచెం ఉప్పు కూడా తగ్గుతుంది, మనకి మంచిగా టేస్ట్గా ఉంటుంది, నీచు వాసన కూడా లేకుండా. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకోవాలన్నమాట. అదే ఆయిల్ యూజ్ చేయటం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయని ఒక ఒక దోసకాయ తీసుకున్నాను, పెద్ద సైజు దోసకాయ ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. నేను విత్తనాలు తీసాను, మీకు విత్తనాలు ఇష్టం ఉంటే విత్తనాలు వేసుకోవచ్చు. తర్వాత ఉప్పు వేసి కొంచెం సేపు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని వాటిని కొంచెం హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత దీనిలో మనం మనకి టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకుంటే, కొంచెం కారం ఎక్కువ వేసుకున్న పులుసు కాబట్టి బాగానే ఉంటుంది. అలాగే నాన్ వెజ్ ఉప్పు చేప కాబట్టి కొంచెం టేస్ట్గా ఉంటుంది, కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలిపిన తర్వాత దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఉంచుకోండి. దాని జ్యూస్ తీసి మనం దీనిలో వేసుకోవాలన్నమాట. దోసకాయ ముక్కలు వేసేసుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం మరగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ మరిగిన తర్వాత చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఉప్పు చేప ముక్కల్ని, అవి వేసుకొని కొంచెం కలిపి ఉంచుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో. మనకి పులుసు ఎంత కావాలి, ఆయిల్ పైకి వచ్చిందా లేదా చూసుకొని ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటం. చూడండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్నారనుకోండి మీరు మళ్ళీ చేసుకుంటారు, వాసనకే చాలా నోరు ఊరిపోతుంది అనమాట.